నువ్వు తినరా. వెనక వెనక నుంచి లాగండి బా. చెయ్యి భుజం వచ్చేసి లాగు.
క్రిమినల్ హౌస్ బర్గలైజ్ చేస్తుంటాడు. అండ్ ఇతని నేటివ్ యాక్చువల్లీ గాజువాకనే. లాస్ట్ ఇయర్ మార్చ్లో he was release from jail from Kakinada. And last one and half year నుండి he was evading arrest అనమాట. And A C P Gajuwaka and his team అప్పటి నుండి they were trying to track this fellow. Finally we have nabbed this criminal. He has uh, confessed his participation in nine offences. ఇందులో ఒకటి పరవాడ కేసు ఉంది, సెవెన్ గాజువాక కేసెస్ ఉన్నాయి, ఒకటి హనుమాన్ జంక్షన్ కృష్ణా డిస్ట్రిక్ట్లో హనుమాన్ జంక్షన్ కేసు ఒకటి ఉంది. That's also a grave case అనమాట. ఈ నైన్ కేసెస్లో మనకు actually forty tolas gold recovery అవ్వాలి. ఇందులో two hundred and thirty grams recovery అయింది. రిమైనింగ్ రికవరీ కూడా ఇతని మన పోలీస్ కస్టడీలో తీసుకొని రికవరీ చేస్తాము. ఫార్టీ ఫార్టీ తులాస్ వస్తుంది total lost property,
Including Hanuman including Hanuman junction.
including Hanuman Junction case. అందులో ఫిఫ్టీన్ తులాస్ అది. So we have recovered two hundred and thirty grams of gold so far, and will recover the remaining gold కూడా ఇతను పోలీస్ కస్టడీలో తీసుకొని చేస్తాము. అండ్ ఇతను మన కేసెస్ అర్లియర్ కేసెస్లో nearly twenty two cases twenty two కేసెస్లో ఇతని పైన వారెంట్స్ ఉన్నాయి, ట్వెల్వ్ వారెంట్స్ ఉన్నాయి ఎన్బిడబ్ల్యూస్. అండ్ చాలా కాలం నుండి ఎన్బిడబ్ల్యూస్ ఎగ్జిక్యూట్ చేయాలని కూడా ఇతను వెంట పడుతున్నాం, కానీ ఇతను దొరకకుండా తిరుగుతూ ఉన్నాడు. ఇతని పేరు కర్రీ సతీష్ అలియాస్ కర్రీ సతీబాబు అలియాస్ బుజ్జి అంటారు, అలియాస్ స్టీఫన్ అని కూడా అంటారు.